శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం మఘమదం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. మకర రాశివారు, ఈ రాశివారికి ఈరోజు శుభదాయకంగా ఉంటుంది. ఎప్పటి నుండో వెనకడుగుగా వేస్తున్నటువంటి ఆర్థికపరమైనటువంటి లావాదేవీల్లో కాస్త పురోగతి ఏర్పడి వీరు కొంత ఉల్లాసంగా కాలం గడుపుతూ ఉంటారు. ప్రధానంగా వీరిలో దైవ చింతన అనేటువంటిది ఎక్కువగా అవసరం. ఈ దైవ చింతన ఎంత ఎక్కువగా పెంచినట్లయితే ఆర్థిక పురోభివృద్ధి అనేటువంటిది బాగా కలిసి వస్తుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.